చేనేతలకు తెలుగుదేశం పార్టీకి విడదీయరాని బంధం ఉందని, రానున్న ఎన్నికల్లో పద్మశాలి చేనేతలు తెలుగుదేశం పార్టీ గెలుపునకు తోడ్పడాలని మాజీ మంత్రి, టీడీపీ రాయదుర్గం నియోజకవర్గ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు విజ్ఞప్తి చేశారు. ఆదివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి పొరాల పురుషోత్తం ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణం సీతారామాంజనేయ కళ్యాణ మంటపంలో పద్మశాలీల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన కాలువ మాట్లాడుతూ, రాయదుర్గం గార్మెంట్ పరిశ్రమ అభివృద్ధికి, విద్యుత్ లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి తాను మంత్రిగా ఉన్న సమయంలో ఎంతగానో కృషి చేశానన్నారు. నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేసేందుకు, పద్మశాలీలను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు తనకు మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పద్మశాలి నాయకులు ధనార్జున, పోరాళ్ల గౌరీ తదితరులు పాల్గొన్నారు.
రాయదుర్గం పట్టణం కూడా ఎన్నో సంవత్సరాలుగా మున్సిపాలిటీగా ఉంది, కానీ ఎదుగు బొదుగు లేని పట్టణంగా ఉంది. పల్లెకి ఎక్కువ పట్టణానికి తక్కువ అనేవాళ్ళు. 3 ఫ్లైఓవర్లు మంజూరు చేయించాను నేను అధికారంలో ఉన్నప్పుడు. నేషనల్ హైవేతో అనుసంధానం చేయించారు. ఆయన జీన్స్ పరిశ్రమ బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ తయారయ్యే ప్యాంట్లు కానీ షర్ట్లు కానీ ఇతరత్ర దుస్తులన్నీ కూడా వివిధ ప్రాంతాల్లోకి తీసుకెళ్ళడానికి అనువుగా జాతీయ రహదారుల నెట్వర్క్లో రాయదుర్గాన్ని భాగం చేశాం. ఈ 2014లో అనంతపురం రోడ్డు బాగలేదు, బళ్ళారి పోవాలంటే 2 గంటల పైన పడుతుంది, ఇటువైపు కన్యాకల్లు పోవాలంటే గతుకుల రోడ్లు, ఈ పక్క గుమ్మగంటకు పోవాలన్నా ఆ రోడ్డు పరిస్థితి అదే, ఈ పక్క మొలకాల్మూరు పోవాలన్నా అది కూడా అధ్వానమైన రోడ్లు. మీకు గుర్తే ఉంటుంది. రాయదుర్గం నుంచి 5 రోడ్లు కూడా అధ్వానంగా ఉండేటివి. నేను వచ్చినాక ఒక్కొక్కటి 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 బాగు చేసుకుంటూ వచ్చి 5 ఏళ్ళు గడిచేటప్పటికి రాయదుర్గం రూపాన్నే మార్చా. రోడ్డు వెడల్పు చేసి అందమైన రాయదుర్గంగా పట్టణంగా తీర్చిదిద్దడానికి పెద్ద ఎత్తున నేను నిధులు తీసుకొచ్చి ఖర్చు చేశాం. కాలవ శ్రీనివాసం కంటే ముందు రాయదుర్గం, తర్వాత రాయదుర్గం అనే విధంగా రాయదుర్గాన్ని అభివృద్ధి చేశాం. ఇంకా చేయాలి. నేను 2014లో అభ్యర్థిగా ఓట్లు అడిగేకి వచ్చినప్పుడు చాలామంది గార్మెంట్ పరిశ్రమకు సంబంధించిన యజమానులు కానీ కార్మికులు కానీ ఒకటే నన్ను అడిగారు, మాకు సక్రమంగా కరెంట్ ఉండడంలే, ఉన్న వోల్టేజీ సమస్య ఉంటా ఉంది. ఈ రెండు కరెంటుకు సంబంధించిన ఈ రెండు అంశాలపైన మీరు దృష్టి పెట్టండి, ఆ రెండు సమస్యలు మాకు తీర్చమని అడిగితే 6 నెలలు తిరగకుండానే 2 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి 28 ట్రాన్స్ఫార్మర్లు పట్టణంలో అదనంగా ఏర్పాటు చేసి 20 ఏళ్ళు రాయదుర్గానికి వోల్టేజీ సమస్య లేకుండా చేశాం. మీరు వేసే ఓటు మీ తలరాతను నిర్ణయించే ఓటు, అది ఆషామాషిగా వేయడానికి లేదు. ఎవరైతే రాయదుర్గాన్ని బాగు చేస్తారు, ఎవరి చేతిలో రాయదుర్గం అంటే ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి నాయకత్వంలో రాయదుర్గంలో లా అండ్ ఆర్డరు సమస్య లేకోకుండా ప్రశాంతమైన రాయదుర్గాన్ని చూసాం. ఇవన్నీ కూడా ఒకసారి గమనంలో తీసుకొని మీరందరూ కూడా ఓట్లు వేయాలని, ఎందుకంటే చేనేతలంటేనే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటిది. పడుగు పేక ఎట్లాగా కలిసిపోతాయో తెలుగుదేశం పార్టీ చేనేతలు అంతా ఐకమత్యంగా కలిసిపోతారు. ఆ రకంగా మనం భవిష్యత్తులో ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలా, ఎవరిని ఏ రకంగా ఆదుకోవాలా, ప్రభుత్వం నుంచి ఏ రకమైన పథకాలు ఉన్నాయి, ఏ పథకం ద్వారా ఎవరికి ఏ రకంగా సహాయం చేయొచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు పురుషోత్తం ఉన్నారు. చాలా చురుగ్గా పనిచేస్తున్న నాయకుడు మా పార్టీలోనే చాలామంది ముఖ్య నాయకుల్లో ఆయన ఒకటిగా ఉన్నాడు. తప్పకుండా మీ పద్మశాలి నుంచి వచ్చిన ఒక మంచి నాయకుడు మీ అందరికీ ఉన్నాడు, మా అందరికీ ఉన్నాడు. మరి అట్లాంటి వ్యక్తి పెద్దలు ధనార్జన గారు ఉన్నారు. ఆయన సలహాలు సూచనలు తీసుకొని పురుషోత్తం నాయకత్వంలో మిమ్మల్ని అందరినీ కూడా బాగు చేయడానికి, ఎవరికి ఏ రకమైన సహాయం చేస్తే బాగుపడతారో ఆలోచన చేసి అవన్నీ కూడా చేసి పెడతానని మీ అందరికీ మాట ఇస్తూ, మీ అందరి ఆశీర్వాదంతో మనం 50,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలవబోతా ఉన్నామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఆ గెలుపులో చేనేతలు ముఖ్యంగా పద్మశాలీల పాత్ర ప్రధానంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.